అద్గది.
అవునలప్ప, ఇప్పుడు సామాన్యులందరికీ ఏ రోగాలు పడితే ఆ రోగాలు వస్తున్నాయి కదా. పోన్లే ఏ జాగ్రత్తలు తీసుకోకుండా ఏవో రోగాలు వచ్చేస్తున్నాయి అని అనుకుంటాం. కానీ ఇప్పుడు సినిమా వాళ్ళకి కూడా ఈ కష్టాలు తప్పనేదటర్రా. ఏటనుకుంటానరా, అల్ల పొద్దు ఫాహద్ ఫాజిల్ గురించి చెప్పినాను కదా, అదేటో జబ్బు వచ్చింది అతనికి అనేసి ఇటీవల ఇదే దారిలో అట నానన్నానే అనుకుని సీటీ పాప వచ్చేస్తుంది. అదేనర్రా anushka shetty. ఈ సీటీ పాపకి ఏం ప్రాబ్లమా అని అంతగా ఆలోచించి కండర్రా. ఏటి తెలిసినా ఈ పిల్ల ఎప్పుడైనా ఒక చుట్టు నవ్వింది అనుకోండర్రా, ఆపుకోలేదటర్రా, నవ్వింది నవ్వుకుంటానే ఉంటదటర్రా. మళ్ళీ అటు దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందని ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పేసింది. ఇలాగే మీకు తెలిసి ఎవరైనా సినిమా వాళ్ళు ఇలాంటి వ్యాధులు బారులు పడ్డారా? అయితే ఒక చుట్టు కామెంట్లు ఎట్టండి. అయితే అదల్లా పక్కన పెడితే ఎక్కడ దాకా నువ్వు వీడియో చూసినావంటే ఖచ్చితంగా నీకు వీడియో నచ్చే ఉంటది కదా. అయితే కొంచెం లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండారా. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఒక తన్ను తన్నారనుకోండి, మేమేటి వీడియోలలో మీ డైరెక్టర్ చూసి ఎంజాయ్ చేసేయచ్చు కదేటి. ఉంటాను మరి, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.